ఒక్క 2 నిమిషాలు.
ఒక్క 2 నిమిషాలు.
ఏర్పడుతుంది.
కెమెరా.
నా పేరు వెల్ది హరిప్రసాద్, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను చేనేత కార్మికుడిని. గతంలో అగ్గిపెట్టెలో ఇముడే చీర, సూది రంధ్రంలో దూరే చీర, అంతేకాకుండా నేతల ముఖ చిత్రాలు కూడా ఎన్నో చేనేత మగ్గంపై నేసినాను. బుల్లి మరమగ్గాలు జ్ఞాపికలుగా తయారు చేసి ఇక్కడ నుండి ఢిల్లీ దాకా కూడా జ్ఞాపికలుగా పంపించడం జరిగింది. మొన్నటికి మొన్న G20 సదస్సులో కూడా 20 దేశాల ప్రధానుల ముఖ చిత్రాలు నేయడం జరిగింది. అంతేకాకుండా G20 logo నేసి మన్ కీ బాత్లో దేశ ప్రధాని మన్ననలను కూడా పొందినాను. ఇప్పుడు మన దేశంలోని రామ మందిరం నిర్మాణం, రాముల వారి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా నా వృత్తి అయినటువంటి చేనేత వృత్తితో ఏదైనా కానుక ఇవ్వాలన్న ఉద్దేశంతో సీతమ్మ వారికి బంగారు పట్టు చీర నేయడం జరిగింది. ఇందులో ఒక బార్డర్లో రాముల వారి ప్రతిష్ఠ, ఇందులో ఒక బార్డర్లో రాములవారి పట్టాభిషేకం, అయోధ్య రామ మందిరం, మరియు ఇంకో బార్డర్లో జై శ్రీరామ్ అని ఇందులో వచ్చే విధంగా నేయడం జరిగింది. పళ్ళులో రాములవారి ఫోటో మరియు బాడీలో మొత్తం రామాయణంలోని ఘట్టాలను, 10 ఘట్టాలను తీసుకొని నేయడం జరిగింది. ఇందులో రాములవారు పుట్టినప్పటి నుండి యుద్ధము, అరణ్యకాండ, వనవాసము, ఇలా 10 ఘట్టాలను తీసుకొని పుట్టిన నుండి పట్టాభిషేకం వరకు వచ్చే విధంగా నేయడం జరిగింది. మరియు బాడీలో కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని వచ్చే విధంగా 845 సార్లు వచ్చే విధంగా, దాదాపు 20 రోజులు మేమిద్దరం భార్యాభర్తలం కలిసి ఈ చీరను నేసినాము. ఈ చీరలో 8 గ్రాముల బంగారం మరియు 20 గ్రాముల వెండితో మరియు పట్టు దారాలతో దీన్ని నేసినాము. ఈ చీరను 26వ తారీఖు నాడు మాకు ఢిల్లీకి ఆహ్వానం ఉంది. అక్కడ మోడీ సార్ గారికి చూపించి తర్వాత అయోధ్య రామ మందిరం వారికి అందిస్తాము. ఇంతటి అవకాశం నాకు ఈ సీతమ్మ వారికి చీర నేసే అవకాశం వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.